ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దినవృత్తాంతములు మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి వరకు ఎవరైతే దేవుని పాదాల దగ్గర తాము మనవి చేసిన దానిని పొందుకోవాలని దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ అడుగుతూ ఉన్నారో వారు మనవి చేసిన దానిని తప్పక ఈ రాత్రి ఆ పరమ తండ్రి మీ విశ్వాసాన్ని బట్టి మీకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, విశ్వాసయాత్రలో మనకు ఎన్నో అవసరాలు, అక్కరలు కలిగి ఉంటాం. వాటిని తీర్చడానికి దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉంటాము, మంచిదే. కానీ మన దేవుని దగ్గర సమాధానము ఒకవేళ రాకపోతే అడగటమే మానివేస్తాము. అంతేకాదు, దేవుణ్ణి అడిగింది మనము పొందుకోలేకపోతే దేవుని వెంబడించడమే మానేస్తాము. కానీ ఎప్పుడైతే మనము దేవుని ఏదైతే అడుగుతూ ఉంటామో దాన్ని పొందుకున్నామని నమ్మితే చాలు, దేవుడు మీరు పొందుకోవాలనుకున్నది, మీరు ఆశ కలిగినది తప్పక మీ యొక్క విశ్వాసాన్ని బట్టి మీకు అనుగ్రహిస్తాడు. ఒకసారి ప్రియులారా, నేను మనవి చేసిన దానిని నా దేవుడు వింటున్నాడా అని ప్రార్థిస్తే చాలు. ఎందుకు దేవుడు మన మనవిని ఆలకించడు? ఈ రాత్రి మన ఆత్మీయ జీవితంలో మన ప్రార్థనను, మన మనవిని దేవుడు ఆలకించాలంటే మొదటిగా ఆయన్ని ప్రేమించాలి. ఆనాడు యబ్బేజు తన తల్లి ఎంతో బాధతో, వేదనతో, ఎంతో నిరాశలో ఉండి యబ్బేజుకు జన్మనిచ్చింది. అప్పుడు తనతో అందరూ కూడా, అమ్మా, నువ్వెంత వేదనలో కన్నీటితో నీ కుమారునికి జన్మనిచ్చావే, మరి నీ కుమారునికి ఏమి పేరు పెడుతున్నావు అని అందరూ కూడా తన వద్ద పదే పదే అడుగుతూ వస్తున్నప్పుడు తన తల్లి తనకు ఏమి పేరు పెట్టాలని, నేను వేదనతో నా కుమారుని కన్నాను కాబట్టి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అనగా వేదన, బాధ. అప్పుడు యబ్బేజు స్నేహితులు అతనిని ఎంతగానో హేళన చేసి ఉండి ఉండవచ్చు. ప్రియులారా, యబ్బేజు తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నాకెందుకు ఇలాంటి పేరును నువ్వు పెట్టావు? అందరూ కూడా నన్ను హేళన చేస్తున్నారే అని తన తల్లిని అడిగి ఉండవచ్చు. తన తల్లి అంటుంది, అయ్యా, నా బాధలలో నిన్ను కన్నాను కాబట్టి నీకు యబ్బేజు అని పేరు పెట్టాను. కానీ నీవు నీ దేవుని దగ్గర ప్రార్థిస్తే తప్పక ఆయన నీ యొక్క దుఃఖము నుండి నిన్ను విడిపించి నీవు మనవి చేసిన దానిని నీ దేవుడు నీకు తప్పక అనుగ్రహిస్తాడు అని చెప్పగానే యబ్బేజు ఎప్పుడైతే విశ్వాసము కలిగి నా మొరలు ఆలకించి నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉంచి దయచేసి నా మీదికి కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించుము అని ప్రార్థించగానే యబ్బేజు ఎంత వేదనతో ప్రార్థించాడో దేవుడు యబ్బేజు యొక్క మనవిని విన్నాడు. అవును ప్రియులారా, యబ్బేజు ఏదైతే ప్రార్థించాడో ఆ పరమ తండ్రి యబ్బేజు జీవితంలో అనుగ్రహించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ఆనాడు యబ్బేజు చేసిన ప్రార్థనకు ఆ పరమ తండ్రి చెవియొగ్గి అతను అడిగిన దానిని అతనికి దయచేశాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరైతే దుఃఖములో, వేదనలో దేవుని విడిచిపెట్టకుండా వెంబడిస్తున్నారో దేవుడు వారిని కాపాడి వారి సరిహద్దులను విశాలపరుస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తను అడిగిన దానిని దయచేస్తాడు అని లేఖనాలు సెలవిచ్చిన రీతిగా మనం ఎప్పుడైతే దేవుని ఏదైతే అడుగుతామో దానిని పొందుకున్నామో అని నమ్మితే చాలు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి మీద నువ్వు ఉంచుకున్నటువంటి ఆ యొక్క గ్రుడ్డి నమ్మకమే నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి అడిగింది సమస్తము కూడా పొందుకునేలా చేస్తుంది. ఇన్ని రోజులు కూడా నువ్వు పడినటువంటి దుఃఖము, బాధ రాబోయే తరతరాల సంతోషానికి, ఆనందానికి ఆశీర్వాదకారకంగా ఆ పరమ తండ్రి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను చేయబోతున్నాడు. దేవుడు ఇంతలా నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు దేవుని విషయములో త్యాగపూరితమైన జీవితాన్ని నీ వద్ద నుంచి ఆ పరమ తండ్రి ఈ రాత్రి కోరుకొనుచున్నాడు. కాబట్టి ఆయన దృష్టికి నీ యొక్క ప్రవర్తన యథార్థముగా ఉండాలి. ప్రతి విషయములో నువ్వు చేసే చిన్న పనైనా సరే అదంతా కూడా ఆ పరమ తండ్రి యొక్క పరలోకము నుంచి చూస్తున్నాడని ఎరిగి ఆయనకు మాత్రమే నువ్వు భయపడాలి. దేవునికి నీ జీవితంలో ప్రముఖ స్థానం ఇవ్వాలి. ఎలాంటి ప్రతికూల పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనా సరే దేవుని విశ్వసించే విషయంలో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఏ మాత్రము కూడా వెనుకంజ వేయకు. ఇలా దేవుని చిత్తాన్ని గనక నువ్వు నెరవేరిస్తే ఎందుకు నీ మనవిని ఆ పరమ తండ్రి ఆలకించడు? ఎందుకు నీకు సమాధానమివ్వడు? ప్రియ సహోదరి సహోదరుడా, తప్పక నీ దేవుడు తనను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరిచాడో అవి కంటికి కనపడవు, చెవికి వినపడవు, మనుష్య హృదయానికి సైతము గోచరము కావు. ఇలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను మనందరము కూడా ప్రార్థించే విషయంలో ఏ మాత్రము కూడా వెనుకంజ వేయకూడదు. నువ్వు మనవి చేసిన దానిని దేవుడు ఇచ్చే విషయములో బహుశా కొంచెము ఆలస్యము చేసినా కూడా మౌనముగా దేవుణ్ణి ఏ మాత్రము కూడా ప్రశ్నించకుండా, దేవుని మాత్రము కూడా సందేహించకుండా ప్రార్థనలో ఓపికతో కనిపెట్టు, ఆయనకు మొరపెట్టు. ఆయన కొరకు ఎదురు చూసే వారిని ఆయన ఎంత మాత్రము కూడా సిగ్గుపరచనీయడు. ప్రియ సహోదరి సహోదరుడా, వేల్స్ దేశములో ఇలాన్ ఫ్రెంజిల్ అనే ఒక గ్రామమున్నది. పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరంలో అక్కడ జేమ్స్ జోన్స్ అనే దంపతులు నేత పని చేసుకుండేటివారు. మేరీ జోన్స్ దైవ భయము కలిగిన వీరేకైక కుమార్తె. ఈ దినములలో మనము ఒక్కొక్కరము బైబిల్ను స్వల్ప ధరలో కొనుక్కొనగలుగుతున్నాం. కానీ ఆ దినములలో కొనుక్కొనుటకు పరిశుద్ధ లేఖన భాగము దొరుకుటయే అరుదుగా ఉండేది. అది దొరికినప్పటికీ మేరీ యొక్క తల్లిదండ్రులాంటి పేద సామాన్యురాలైన వారికి డబ్బు ఇచ్చి కొనుటకు వీలుండేది కాదు. చిన్నపిల్లగా ఉన్నప్పటి నుండియే మేరీకి పరిశుద్ధ లేఖన భాగమనిన ప్రాణము. దానిని చదువుటకై తన ఇంటికి రెండు మైళ్ళ దూరములోనున్న ఆమె తల్లిదండ్రులకు తెలిసిన ఒక ధనవంతుని యొక్క ఇంటికి తరచుగా వెళ్ళుచుండేది. తన బడిలోను సబ్బాతు బడిలోను చెప్పబడిన బైబిల్ను, బైబిల్లోని సత్యములను గొప్ప ఆశతో నేర్చుకొనుచుండేది. ఎన్నో అధ్యాయములను కంఠస్థము చేసింది.
మేరీ తన కొరకు ఒక బైబిల్ను కొనుక్కొనుటకు ఒక గల్లబుడ్డి పెట్టెలో తనకు తన తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బంతా వ్యర్థముగా ఖర్చు చేయకుండా జాగ్రత్తగా కూడబెట్టుకునేది. తన ఇంటిలోనున్న కోళ్లను జాగ్రత్తగా చూసుకొని అవి పెట్టిన గ్రుడ్లను అమ్ముట ద్వారా వచ్చిన డబ్బును మరియు ఇతరుల ఇంటిలోనున్న కోళ్ల ఫారములో చిన్న చిన్న పనులు చేయుట ద్వారా వచ్చిన డబ్బును కూడా దాచిపెట్టుకునేది. ఈలాగున మేరీ ఆరు సంవత్సరములు కూడబెట్టిన ధనముతో ఒక క్రొత్త బైబిల్ కొనుక్కొనగలిగే స్థితికి ఆమె వచ్చినది. మేరీ చాలా సంతోషముతో నిండిపోయినది. ఆరు సంవత్సరాలు బైబిల్ కొనుక్కొనుటకు అవసరమైన డబ్బును సంపాదించుటకు ప్రతిరోజు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించుతూ ఉండేది. ఆ విధముగా దేవుడు తన ప్రార్థన విని తనకు అవసరమైన డబ్బులు ఇచ్చినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతి చెల్లించింది. ప్రియులారా, మేరీ పదహారు సంవత్సరాలు కలిగిన యవ్వనురాలుగా మారింది. అవసరమైన డబ్బు మేరీ ఇప్పుడు కలిగి ఉన్నది. కానీ పరిశుద్ధ లేఖన భాగమును ఎక్కడ కొనగలను అనే ఆశ కలిగి అందరినీ అడుగుతుండగా ఒక పాస్టర్ గారు ఆమె దుఃఖాన్ని, ఆమె ఆశను ఎరిగి బాలా అనే ఊరిలో ఒక పాస్టర్ దగ్గరికి పోతే బైబిల్ను కొనవచ్చు, కానీ బాలా అనే ఊరు మన ఊరు నుండి ఇరవై ఐదు మైళ్ళు నడవాలి కదా, అది అసాధ్యము అని చెప్పినాడు. కానీ మేరీ చలించలేదు. ఎలాగైనా సరే తను వెళతానని స్థిరముగా ఆలోచన కలిగి ఉండేది. మేరీ తల్లిదండ్రులు ఆ విషయములో కలవరపడ్డారు. ఎందుకంటే మేరీ యవనురాలు, అంత దూరము ఎలాగూ ఒంటరిగా నడిచి వెళ్ళగలదు అని దిగులు పడినారు. కానీ మేరీ అయితే, నా ప్రియమైన యేసు ప్రభు నాతో ఉన్నాడు, అందువలన నాకేమి భయము లేదు అని ఖచ్చితముగా చెప్పినది. మేరీ యొక్క ఉత్సాహము బైబిల్ కొనాలని, ఆమె పడిన కష్టము, ఆమె చేసిన ప్రార్థన, త్యాగమును తలంచి చివరికి తల్లిదండ్రులు కూడా ఒప్పుకున్నారు. మేరీకి చాలా సంతోషమైనది. క్రొత్త బైబిల్ను కొనిన తర్వాత దానినిలాగా జాగ్రత్తగా తీసుకొని ఇంటికి రావాలనని ఆలోచించి తన ప్రక్క ఇంటికి వెళ్ళి ఒక మంచి సంచిని అడిగి తీసుకున్నది. మేరీ బయలుదేరవలసిన ఆ దినము వచ్చినది. మేరీ పెందలకడనే సంతోషముతో దేవునికి ప్రార్థించినది. దారిలో ఆమె తినుటకై తన తల్లి భోజనము సిద్ధపరిచి ఇచ్చినది. మేరీ యొద్ద ఒక జత చెప్పులు మాత్రమే ఉండుట వలన ఇరవై ఐదు మైళ్ళ దూరము వాటిని నడిచినచో అవి తెగిపోవునని భయపడి బాలా అనే ఊరు దగ్గరకు చేరిన తర్వాత వేసుకొనవచ్చని వాటిని వేరొక సంచిలో పెట్టుకొని వట్టి కాళ్లతో త్వర త్వరగా ప్రార్థిస్తూ నడుస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించింది. చీకటి పడే వేళకు మేరీ బాలా అనే ఊరు చేరి ఎడ్వర్డ్ అనే పాస్టర్ గారి యొద్దకు వెళ్ళి తాను వచ్చిన కారణమును వివరముగా ఎడ్వర్డ్ గారికి చెప్పినది. అందుకు ఆయన, సరే, ఈ రాత్రి నా ఇంటిలోనే ఉండు, రేపు ఉదయము బైబిల్ అమ్మే థామస్ చార్లెస్ అనే పాస్టర్ గారి యొద్దకు నేను నిన్ను తీసుకొని వెళ్ళి బైబిల్ని కొనిస్తాను అని ప్రేమతో చెప్పాడు. ఆ రాత్రి మేరీ నిద్రకు వెళ్ళుటకు ముందు తన పడకలో మోకాళ్ళుని బైబిల్ నుండి కంఠస్థము చేసిన ఒక అధ్యాయమును గట్టిగా చెప్పి ప్రార్థన చేసి పడుకొనినది. ఇరవై ఐదు మైళ్ళు నడిచి వచ్చిన అలసటచే చక్కగా నిద్రపోయినది. మరుసటి రోజు ఉదయం ఎడ్వర్డ్ పాస్టర్ గారు మేరీని థామస్ పాస్టర్ గారింటికి తీసుకొని వెళ్ళి, ఈ యవ్వనురాలు ఇలాన్ ఫ్రెంజల్ అనే గ్రామము నుండి ఒక క్రొత్త పరిశుద్ధ లేఖన భాగమును కొనుక్కొనవలెనని ఇరవై ఐదు మైళ్ళు నడిచి వచ్చినదని చెప్పాడు. అలాగా చాలా సంతోషమని చెప్పి మేరీ యొద్ద ఆమె తల్లిదండ్రుల గురించి, మేరీ యొక్క బైబిల్ జ్ఞానము గురించి కొన్ని ప్రశ్నలడిగి ఆమెను ఆ పాస్టర్ గారు పరీక్షించాడు. మేరీ చాలా భయముతో సిగ్గుతో ఆయన అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబిచ్చినది. ఏ విధముగా బైబిల్ను కొనుక్కొనుటకై ఆరు సంవత్సరాలు త్యాగముతో ఎన్నో కష్టముల మధ్య డబ్బు కూడబెట్టినది, ఏ విధముగా ఆరు సంవత్సరాలు ప్రార్థించినది, తన పేద కుటుంబము గురించి ఇప్పుడు ఏలాగున తన ఇరవై ఐదు మైళ్ళు ఒంటరిగా ప్రార్థిస్తూ నడిచి వచ్చినది చెప్పిన తోడనే పాస్టర్ గారి మనసు కరిగిపోయినది. ఈ అమ్మాయికి బైబిల్ మీదున్న గొప్ప వాంఛను చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. థామస్ పాస్టర్ గారు కొద్దిసేపు అలాగే మౌనముగా ఆలోచనలో పడిపోయాడు. మేరీ ఆతురతతోనూ భయముతోనూ అతను ఏమి చెప్పబోతున్నాడో, బైబిల్ దొరుకుతుందా లేదా అని ఆలోచిస్తూ పాస్టర్ గారి వైపే చూస్తూ ఆ కొద్ది నిమిషముల మౌనమును ఆమె భరించలేకపోయినది. మనసులో ప్రార్థన చేసుకుంటూ జవాబు కొరకు ఎదురు చూస్తూ ఉండినది. కొద్ది నిమిషములైన తర్వాత థామస్ పాస్టర్ గారు ఎడ్వర్డ్ గారితో, ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక బైబిల్ను ఇవ్వగలిగే స్థితిలో నేను లేనని నాకు చాలా విచారముగానున్నది. ఎందుకంటే కొద్ది మందికి బైబిల్ ఇస్తానని ముందుగా వాగ్దానము చేసి ఉన్నాను. కాబట్టి వారికిచ్చుటకు మాత్రమే కొన్ని బైబిళ్ళు నా దగ్గర ఉన్నవి, నేనేమి చేయుటకు వీలు లేదు అని దుఃఖముతో చెప్పాడు.
మేరీ ఆ మాటలను భరించలేకపోయినది. తనెక్కడ ఉన్నదో మరిచిపోయి బోరున ఏడ్చుట ప్రారంభించినది. ఆ ఏడుపును ఆపలేకపోయినది. బైబిల్ లేకుండా ఇప్పుడు తిరిగి ఇరవై ఐదు మైళ్ళ దూరములోనున్న తన ఇంటికి వట్టి చేతులతో నడిచిపోవాలి అనే తలంపు భరించలేక గొల్లుమని ఏడ్చినది. తన రెండు చేతులు ముఖమును కప్పుకొని ఏడ్చినది. ఈ దృశ్యము నిజముగానే థామస్ పాస్టర్ గారి యొక్క హృదయమును కలిచివేసినది. వెంటనే తన కుర్చీలో నుండి లేచి లోపలికి వెళ్ళి వేరే వారి కొరకని ఉంచిన ఒక క్రొత్త బైబిల్ని తీసుకుని వచ్చి, నా ప్రియ కుమార్తె, ఏడువద్దు, ఇదిగో ఈ బైబిల్ తీసుకో, బైబిల్ నీకివ్వకుండా నేను నిన్ను బయటకు పంపుట వీలులేదు అని చెప్పి ఆమెను ఓదార్చినాడు. మేరీ యొక్క ఏడుపు ఎలాగూ ఆగిపోయిందో తెలియదు. ఆపలేని సంతోషముతో గంతులు వేసినది. ఆనంద బాష్పాలతో తన కన్నులు చెమ్మగిలినవి. ఆ పాస్టర్ గారికి ఏ విధముగా కృతజ్ఞత చెల్లించాలో కూడా ఆమెకు తెలియలేదు. సంతోషముతో ఆ దినమే తన ఊరికి బయలుదేరినది. క్రొత్త బైబిళ్లతో తన కుమార్తెను చూసిన తల్లిదండ్రులు సంతోషముతో ప్రేమతో ఆమెను కౌగిలించుకున్నారు. వెంటనే ముగ్గురు మోకరించి అప్పుడు మేరీ భయభక్తులతో నెమ్మదిగా తన కొత్త బైబిల్ను తెరిచి నూట యాభైవ సంకీర్తన చదివినది. అప్పుడు మేరీ యొక్క కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ధారగా ప్రవహించినవి. మేరీ యొక్క తండ్రి గారు దేవుని ఎడల కృతజ్ఞతో ప్రార్థించారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఖచ్చితముగా నేను అనుకున్న విధానములో, నేను అనుకున్న విధముగా నాకు పరిశుద్ధ లేఖన భాగమును దయచేస్తాడని, అంతా తన మదిలో ఆ పరమ తండ్రి తనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడని అలాంటి ప్రార్థనను మేరీ చేయగలిగింది. కాబట్టి మేరీ ఆనాడు పరిశుద్ధ లేఖన భాగాన్ని తను పొందుకోగలిగింది. తన ఆరు సంవత్సరాల ప్రయాసము, తన ఆరు సంవత్సరాల కష్టము, తన ఆరు సంవత్సరాల ప్రార్థన దేవుడు విన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా అలాంటి ప్రార్థన బహుశా చేస్తూ ఉండవచ్చు. కానీ మీ ప్రార్థన ఎలా ఉండాలంటే, నేను అడిగింది ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రము అని ప్రార్థిస్తే మీ నమ్మకము చొప్పున మేరీకి అనుగ్రహించిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము కలిగి ప్రార్థించి పొందుకున్నానని నమ్మినట్టయితే ఆ రీతిగా నీ జీవితం అంతా కూడా సంతోషకరమైన జీవితం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రార్థన చేసే జీవితము కలిగి ఉండులాగున అట్టి కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీరు మాకు అనుగ్రహించినటువంటి వాగ్దానాన్ని బట్టి వందనాలు చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నిజముగా మీరు మా పక్షముగా ఉండి ఈ రాత్రి వరకు కూడా మా యొక్క ప్రతి ప్రయత్నమును, మా జీవితంలో మా యొక్క ప్రతి పనిలో కూడా మీరే మాకు తోడుగా ఉండి సహాయము చేస్తున్నటువంటి గొప్ప తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నాడు మేరీ ఏ విధముగా పరిశుద్ధ లేఖన భాగముపై ఆశ కలిగి ఒక నూతన పరిశుద్ధ లేఖన భాగమును కొనుక్కోవాలని ఆరు సంవత్సరాలు ప్రయాసపడి ప్రార్థించి డబ్బును పోగు చేసి దాన్ని పొందుకుందో, తన ప్రార్థన విన్న దేవా, ఈరోజు మా ప్రార్థనను కూడా ఆలకించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా విశ్వాసానికి తగినట్లుగా మా మనవిని మీరు ఆలకించి మేము అడిగిందల్లా మీరు మాకు దయచేస్తారని ఈ రాత్రి మేము నమ్ముచున్నాం. తండ్రి, దుఃఖముతో నిండిన మా జీవితంలో సంతోషాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీరు మా పక్షముగా ఉండి ఈ రాత్రి వరకు ఊహకు మించి కార్యాలు జరిగించిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రంతటిలో కూడా మీ సహాయాన్ని, మీ కాపుదలను, మీ సమాధానాన్ని ఈ వాక్యము వినిచిన ప్రతి బిడ్డకు కూడా దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసిన నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారు పెట్టే ప్రార్థన విజ్ఞాపనలన్నింటినీ కూడా మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి, అయ్యా కామెంట్స్ రూపంలో వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వాటన్నిటినీ వారి జీవితాల్లో ఈ రాత్రి మీరు సమకూరుస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన శక్తిని అనుగ్రహించి అయ్యా వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితంలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రత్యేకంగా రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త అందించబడులాగున బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, లాస్ ఏంజల్స్ నగరం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేసుకొని అయా బిడ్డలు చేసిన తప్పులను క్షమించి వారు కోల్పోయిన సమస్తమును బిడ్డలకు తిరిగి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.